నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల ఆరు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఆరు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల రెండు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ముప్పై రెండు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పదమూడు వందల ఇరవై రూపాయల వద్ద, వంద గ్రాములు పదమూడు వేల రెండు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ముప్పై రెండు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై నాలుగు దినార్ల తొమ్మిది వందల పది ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై రెండు దినార్ల ఇరవై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఆరు దినార్ల వంద ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము తొమ్మిది వేల నూట తొంభై రూపాయలు అవుతుంది. పది గ్రాములు తొంభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల మూడు వందల అరవై రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోల కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.